హాయ్, అందరికీ నమస్తే. మన కువైట్లో ఉన్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, నా స్నేహితులకు, మిత్రులకు అందరికీ కూడా నమస్తే. బాగున్నాం, మీరు బాగున్నారా? ఏంలే, అదేవిధంగా ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా, మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మా తరఫున ధన్యవాదాలు. ఏంలే, నేను ఈ వీడియో మాట్లాడడం ఏమంటే, ఈ మధ్య నాకు చాలామంది ఫోన్లు చేయడం కానీ, మెసేజ్లు పెట్టడం కానీ జరుగుతుంది. అన్న, మీరు 20 సంవత్సరాల నుంచి మీరు కువైట్లో ఉన్నారు కదా, కాబట్టి మేము కూడా కువైట్కి రావాలనుకుంటున్నాము. ఏమి అక్కడ పరిస్థితులు, ఏమి ఎలా ఉంటుంది, వర్క్ ఎలా ఉంటుంది, ఏమి ఎట్లా అని చాలామంది నన్ను అడుగుతారు అనమాట. అయితే ఒకటి, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే నేను చెప్పేది, కువైట్కి రావాలంటే ఎట్లా అనే వాళ్ళు ఉన్నారు. ఇంకా కూడా చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు పాపము. విషయం ఏంలే, మనం ఆడబిడ్డలు కానీ మగవాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఆశపడవచ్చు, రావచ్చు, అందేంలే. అయితే ఒకటి, మీరు ఫస్ట్ కువైట్ రావాలంటే పాస్పోర్ట్ చేయించుకోవాలి. పాస్పోర్ట్ అనేది మనకు ఎవరెవరికి ఎక్కడ ఏ జిల్లాలలో పాస్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, ఆ పాస్పోర్ట్ ఆఫీస్ ఇవి చేయించుకోవచ్చు. లేదంటే మన ఇక్కడ కూడా మన మండలాల్లో కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏవే నెట్ సెంటర్లు అయిపోయినా కానీ వాళ్ళైనా కానీ అప్లై చేసి మళ్ళా మన పాస్పోర్ట్కు మన ఇంటికి వచ్చేట్టుగానే చేసుకోవచ్చు. అవి మీకు తెలియకంటే పల్లెల్లోనే ఏజెంట్లు ఉంటారు, లేదంటే మీ ఇళ్ళలో ఎవరైనా చదివిన వాళ్ళు ఉంటారో వాళ్ళని అడగండి, వాళ్ళని సంప్రదించండి, వాళ్ళే అన్ని ఐడియాలు ఇస్తారు మీకు ఎలా పాస్పోర్ట్ చేసుకోవాలా ఏమనేది. ఓకేనా? దానికైతే ఏం పెద్ద ఏం అవసరం లే, మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఫోటోలు ఉంటే చాలు. మిగతావన్నీ వాళ్ళే యాప్లో అప్లోడ్ చేయిస్తారు. మళ్ళీ వచ్చిన తర్వాత మనము తిరుపతి పాస్పోర్ట్ మనకంటే ఎక్కడైతే మనకు పాస్పోర్ట్ ఆఫీస్ ఉందో ఆ పాస్పోర్ట్ ఆఫీస్కి ఒకరోజు మనం సంతకాలు పెట్టే ఇది వచ్చినా తీసి వచ్చినామంటే పాస్పోర్ట్ వస్తుంది. ఫస్ట్ ఆ పాస్పోర్ట్ చేయించుకున్న తర్వాత మీకు ఎవరైనా కానీ నమ్మకమైన వాళ్ళు అక్కడ ఇప్పుడు కువైట్ కానీ, బహ్రెయిన్ కానీ, దుబాయ్ కానీ మీరు ఎక్కడ పోవాలనుకుంటున్నారు అక్కడ వెళ్ళి అక్కడ మీకు ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు అనేది ఉంటే వాళ్ళ సంప్రదించండి, వాళ్ళ సహాయంతోనే పోండి.
అంతేగాని ఊరికే ఈ ఆఫీసులు ఉంటాయి, మక్తబులు ఆఫీసుల తరఫున వీసాలు వచ్చేది పెట్టి తీసి పెట్టుకుంటా అంటారు. పొరపాటున కూడా వెళ్ళకండి. ఆ విధంగా పోయినారనుకో, మీరు ఆఫీసుల తరఫున పోయినారనుకో, సక్సెస్ ఏది 100కు వచ్చి 10 మందే సక్సెస్. అది కూడా ఏమి మీ అదృష్టం బట్టి ఉంటుంది అంతే, వాళ్ళ అదృష్టం ఏం కాదు, మీ అదృష్టం బట్టి ఉంటుంది. లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎవరు? ఆడవాళ్ళు. అదే మీ ఊరు వాళ్ళు ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇక్కడి నుంచి మీకు ఎవరైనా కానీ ఉంటారు కదా, వాళ్ళ తరఫున పోయినారంటే కొంచెం ఎందుకు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. మన వాళ్ళు ఎట్లా అంటే ఒక వీసా తేయాలంటే పక్కన 10 మందిని విసారించుకుంటారు, బయట ఉండేవాళ్ళు విసారించుకొని ఏమి ఆ ఇల్లు ఎట్లా, ఏమి మంచిదేనా, పర్వాలేదా, ఫుడ్డు, జీతము, ఎవరన్నా కొట్టేవాళ్ళు ఉండారా, తిట్టేవాళ్ళు ఉండారా అనేదన్నీ విసారించుకుంటారు అనమాట. విసారించుకొని వీసా పంపిస్తారు. ఒకవేళ పోయినా కానీ ఏదన్నా సంథింగ్ మీకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ ఆ వీసా తీసిన వాళ్ళు వచ్చి మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి పోతారనమాట. అంతేగాని లేదంటే ఫస్ట్ తెలియదు. నాకైతే అబ్బా కొంతమంది ఫోన్లు చేస్తాను నేను, వాళ్ళకి ఏమి చెప్పినా ఏ భాషలో చెప్పినా తెలియడంలే. వీసా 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 అంటారు. అరే నాయన పరిస్థితులు ఎట్లుంటాయి ఆడ, ఇట్లా చేసుకోవాలా, ఊరికేనైతే డబ్బు రాదు, ఇట్లా కష్టపడాలా, ఇది ఇది ప్రాసెస్, ఇది ఇది ప్రాసెస్ అని చెప్పినా కానీ ఏం అన్నీ వింటారు. లాస్ట్ నాకు ఎప్పుడు వస్తుంది వీసా అంటారు. నేను అదేవిధంగా వేరే అబ్బాయికి కూడా గుంటూరును మరి ఏదో కాకినాడ అని ఇదే మన యూట్యూబ్లో చూసి నెంబర్ పంపించినాడు, వెల్డింగ్ పని కావాలని అనుకో, సరేలే ఓకే అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు మన కువైట్లో సులేబేలో ఫ్రెండ్ నా జతకే మనిషి కావాలంటే సరే ఇవ్వండి పంపిస్తానని చెప్పి తీసి పంపించిన. నేనైతే కాపీలు పంపించిన తర్వాత పూర్తి అక్కడ పోతే సిస్టంలో వేరేవానికి ఇచ్చేసినాడు, వాడు వీసా తీసినాడు. వీసా తీసి క్యాన్సిల్ చేయకుండా వాడు నిలబెట్టేసినాడు అనమాట వీసా. ఈయనకి వీసా రాల. మళ్ళీ ఫోన్ చేసి ఏం రా నాయనా ఇట్లా వీసా రాల, నువ్వు ఎవరికో కాపీలు ఇచ్చినా వచ్చిందంటే అప్పుడు చెప్తాడు, అన్నయ్య నేను ఇంతకుముందు ఎవరో వేరే వాళ్ళు తరఫున ఇచ్చినాను, వాళ్ళు తీస్తాం వీసా అని అన్నారు, అది అట్లే మళ్ళీ వాళ్ళు తీసింది లేదు ఏం లేదు, మళ్ళీ వచ్చింది అన్నాడు, నాకైతే పంపించలేదు. సరే ఇప్పుడు అది క్యాన్సిల్ అన్న చేయించుకోవాలంటే అది క్యాన్సిల్ చేయించుకునే దానికి వాడు ఎంతో డబ్బు అడిగినంట, 170 దినాలు అవుతుంది క్యాన్సిల్ చేయించాలంటే, నువ్వు క్యాన్సిల్ చేయించాలంటే 170 దినాలు డబ్బులు ఇస్తే నేను చేపిస్తానంటానంట. ఎవరు? ఆ ముందు కాపీలు పంపించిన విజాక్ వాడు. చూడు ఇటువంటివన్నీ ఉంటాయన్నమాట. ఇట్లా తతంగాలన్నీ లేకన్నా మీకేదన్నా నమ్మకమైన వాళ్ళు ఎవరన్నా కానీ మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇంటి పక్క వాళ్ళు మచ్చు ఇప్పుడు ప్రతి ఉన్నారు, ఒక ప్రతి ఊర్లో కూడా బయట వెళ్ళారనమాట. కాబట్టి వాళ్ళ దగ్గర సలహాలు తీసుకొని అడగండి, తొందరపడద్దండి. మెయిన్ పాయింట్ తొందరపడద్దండి. ఎందుకు మనకు టైం అనేది రాసి పెట్టింటే అయినా మనం పోవాలని ఉంటే అక్కడ సొమ్ము తినాలని ఉంటే ఆ రాతలో ఉంటే పోతాము. అంతేగాని ఊరికే తొందరపడిపోయి మీరు ఈడ తెలియని వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు ఏం చేస్తారంటే కొందరు ఈ డబ్బులు కొట్టేసేదానికే అది ఇది లేనిపోనివన్నీ చెప్తా ఉంటారు. ఆ మాటలకు మీరు ఇక్కడ ఉండేవాళ్ళు మీకు ఏమంటే తెలియదు పాపం. తెలియక ఏదేదో ఆలోచించేసి ఏదో పోతే మనం 4 రూపాయలు సంపాదించుకుంటామే. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి కూడా పేదరికం అనేది ఆ విధంగా ఆశ పుట్టిస్తుంది అన్నమాట. కాబట్టి తొందరపడతారు. ఆ విధంగా నేను చెప్పేది ఏమంటే నాకున్న అనుభవంలో ఎవరు కూడా తొందరపడద్దండి. మీకు ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళ తరపునే అడిగి విచారించుకొని పోండి. పోతే అక్కడ వెళ్ళిన తర్వాత ఒకవేళ మీకు ఏదన్నా పెద్ద ప్రాబ్లమ్స్ ఏదన్నా వస్తే ఇంత కాకంటే ఇంతన్నా సపోర్ట్ ఉంటాడు వీసా తీసినోడు. ఇది మాత్రం వాస్తవం. అంతేగాని అంటే అది అడిగేసి ఆఫీసులో ఎవరికో వాళ్ళకు తెలియని వాళ్ళు కాపీలు ఇచ్చేసి పోయేసి అడిగి ఇరుక్కుపోయి మళ్ళీ వీడియోలు తీసి పోయమ్మా మా గిట్ట నన్ను కాపాడండి, నన్ను చేయండి, ఇది చేయండి, అది చేయండి అంటే ఎవడు కాపాడలేడు. ఆడికి ఒక్కసారి పోయి మనం వాళ్ళ ఇంట్లో దిగి ఎంట్రన్స్ అయినామంటే మనం సంవత్సరమో రెండేళ్ళ వరకు వాళ్ళు చెప్పిన పని చేయాల్సిందే. వాళ్ళ అగ్రిమెంట్ అది మనకు ముందే అగ్రిమెంట్ ఎంబసీ నుంచి ఇచ్చేటప్పుడే మాట 2 సంవత్సరాల అగ్రిమెంట్ అనమాట, చేయక తప్పదు. అందులో ఇంకోటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఆడవాళ్ళు అయితే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, డబ్బు అయితే ఊరికేనైతే రాదు. మనము ఒకరింటికి జీతానికి పోయినట్టు అనమాట. మనం ఆడేం కూర్చోబెట్టి మనకు లెక్కలేరు, మనము ఒకరింటికి జీతానికి పోయినట్టు. కాబట్టి అక్కడ పనులు ఉంటాయి. ఏమి మీరు ఇంట్లో చేసుకునే పనులు ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇల్లు కడగల్లా, బాత్రూములు కడగల్లా, గ్లాసులు కడగల్లా, గుడ్డలు ఉతకాల, అన్ని పనులు ఉంటాయి. అయితే వాళ్ళల్లో కూడా మంచి చెడ్డ అనేది ఉండారనమాట. అక్కడ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకు మగవాళ్ళతో అయితే ఏ ప్రాబ్లం రాదు. ఈ ఆడవాళ్ళతోనే కొందరు ఇళ్ళలో ఉంటారు కదా ఈ ఆడవాళ్ళు శాడిస్టులు, వాళ్ళతోని వాళ్ళే కొంచెం తొందర పెట్టడం అది ఇది జరుగుతూ ఉంటాయి. అయితే ఒకటి ఏమంటే మనకు ఓపిక ఉండి ఏదో మనం బతుకొని వచ్చినాము కాబట్టి సరేలే మామ చేస్తానులే, ఓకే ఇషాల్లా ఇషాల్లా అని అంటే సరే దేవుని దయ వల్ల అని మాట. ఆ విధంగా అనుకుంటా పోతాంటే ఏదో సర్దుకొని పోతా అంటే దొల్లిచ్చేయచ్చు. కాలం ఏమో తొందరగా పోతుంది, నెల అయ్యాలకు జీతం ఏమో వస్తుంది. మినిమం నాకు తెలిసి అయితే ఇప్పుడు కొత్త మనిషికి కూడా జీతం అయితే ఒక 25 నుంచి 30 వేల వరకు అయితే ఉంది జీతం. అది కూడా ఏమి మనం బిజా మాట్లాడి తీసేదాన్ని బట్టి ఉండదు అనమాట. వీసా మాట్లాడి తీసేదాన్ని బట్టి 25 నుంచి 30, 32 వేల వరకు ఉండాలి. కాబట్టి మీరు ఆడవాళ్ళు కానీ, అందులో ఇంకోటి ఇళ్ళల్లో పోయే డ్రైవర్లు కానీ, డ్రైవర్లు కూడా మీకు కూడా అంతే బా. ఎవరన్నా కానీ కొత్తగా కువైట్ గల్ఫ్ దేశాలు రావాలంటే మీకేం బా ఇటు నుంచి నేను కువైట్కి పోతానులే సంపాదించేస్తాను చేసేస్తాను అనేది అయితే ఏం లేదు. కష్టపడల్లా, కష్టపడల్లా. ఓపిక అనేది చాలా గొప్పదనమాట. ఓపిక అనేది ఉండిందనుకో నువ్వు ఎక్కడ పోయినా జయిస్తావు. ఒకవేళ ప్రస్తుతానికి ఇప్పుడు నీకు కష్టం ఉన్నా కానీ రేపు వెనకటి వచ్చేటి మంచి రోజులు వస్తాయి, ఇబ్బంది అయితే లేదనమాట. ఇది ఎందుకు నువ్వు మగవానివే, నువ్వు డ్రైవర్గా వెళ్తున్నావు. అయితే మనం డ్రైవర్ అని చెప్పి అడిగి పోతాము, ఒక డ్రైవర్ పని అయితే చేపించరు. చాలా మినిమం ఇళ్ళల్లో ఏం పని ఉన్నా చేపిస్తారు. ఏం పని అంటే ఇంటి లోపల కాదు, బయట. ఒకవేళ వాని ఇంటి చుట్టూరు నాలుగు చెట్లు ఉంటాయి, ఆ చెట్లకు నీళ్ళు పట్టమంటాడు. ఎప్పుడన్నా వారానికి ఒకసారి గడ్డి మంచి చెడ్డ పడింట తొయ్యమంటాడు, తోసుకోవాలా. ఆ ఇండ్ల ముందర చెత్త ఇదా ఉంటుంది, ఎప్పుడన్నా కడగమంటాడు, కడగాల. అన్నీ చేయాలన్నమాట. ఒక్క డ్రైవర్ పనే, నేను డ్రైవర్ అనే దాంతో అయితే మీరు అక్కడ వెళ్ళకూడదు, ఓకేనా? ఇది వచ్చి 100కి 10 మందికి నువ్వు డ్రైవర్ అని వినావంటే నీ డ్రైవర్ వరకే చేపిస్తారు. మిగతా 90 మందికి కూడా ఇంటి ముందర ఉండే ఏ పని ఉన్నా చిన్న పని చేసుకో అయితే చేయొచ్చు, చేయలేని పని అయితే ఏం లేదన్నమాట. ఎందుకు అను ఇప్పుడు మనం ఇళ్ళకాడ ఉన్నాము, ఇటు నుంచి బండి ఎత్తుకుంటాం, మనం డ్రైవర్ ఆడు మంచి డ్రైవర్ అనుకో, నువ్వు బెంగళూరు పోతావు, హైదరాబాద్ పోతావు, ఎంత కష్టపడాలా చెప్పు. నిద్ర మేలుకోవాలా, గాలికి వానకు ఎండకు ఎంత కష్టపడి నువ్వు పోయిస్తే నీకు 1000 రూపాయలు ఇస్తారు, 1000, 500, 600 ఇస్తారనమాట. కష్టం కదా. అది అక్కడ డ్రైవింగ్ కష్టం ఉండదు అనమాట, ఈజీ. వాళ్ళు ఏ వర్క్ ఉంటే ఆ వర్క్ వరకు ఇప్పుడు మినిమం అయితే హాస్పిటల్ ఎక్కువ, హాస్పిటల్లో సాయంత్రం అయితే సూకులు, సూకులు అంటే మన సూపర్ మార్కెట్లు తిరిగేదానికి. అది కూడా ఎప్పుడో నెలలో జీతం వస్తుంది. ఆ జీతం వచ్చిన 5 రోజులు అయితే బాగా జోరుగా ఉంటుంది. అది అయిపోయింది అనుకో మళ్ళా గమ్మున కూర్చుంటారు, అంతవరకే. ఇంకా మామూలు ఇంట్లో డ్రైవర్లు స్కూల్ పనులు, స్కూల్ డ్యూటీలు ఉంటాయి, కాలేజీ డ్యూటీలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు టైం టు టైం పోతా ఉండాలి, వస్తా ఉండాలా, వచ్చి పోతా ఉండాల్సిందే నువ్వు ఇంటికి. అక్కడక్కడ లోకలే, పెద్ద కష్టం అయితే ఉండదన్నమాట పని వరకు అయితే. కాదంటే ఓపిక ఉండాలి. ఏం ఓపిక, వాళ్ళు పెట్టే ఇప్పుడే వస్తారు, ఇప్పుడు అటు పో అంటాడు, మనం పోయి చల్లకి ఇంకోటి పిల్లోడు రెడీగా ఉంటాడు, సెగలు సియ్యారు అంటాడు, ఏమంటే జమియా పో అంటాడు. దగ్గర దగ్గరనే అన్నీ పనులు, వాటికన్నిటికీ ఓపిక ఉండాలి. ఓపిక ఉంటే నువ్వైతే నెలకు 30,000 సంపాదిస్తావు, ఇబ్బంది ఏం లే. నీకు ఈడ మనం 30,000 సంపాదించాలంటే ఇండియాలో చాలా కష్టం. ఒకవేళ సంపాదించినా కానీ మిగిలించలేవు. అదే అక్కడైతే జీతం జీతంగా మిగులుతుంది అనమాట.
సరేనా? మిగులుతుంది. మనం అక్కడ పోయిన దానికి లక్షణంగా ఏదో మనం ఒకరు కష్టపడితే ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరినీ సుఖంగా సాకచ్చు. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. మనము లేడీస్ అండ్ జెంట్స్ ఎవరన్నా కానీ, పని మనుషులు కానీ, మన డ్రైవర్లు కానీ, ఎవరన్నా కానీ ఒక్కరం మనం ఆడ కష్టపడితే ఇంట్లో ఉన్న ఫ్యామిలీని అందరినీ సుఖంగా సాకచ్చు. మనం అక్కడ వెళ్ళేది కూడా వాళ్ళ కోసమే కదా, అంతే కదా. అందులో నీకేం ఇక్కడంతా మిగిలిపోయి డబ్బులు ఆస్తులు ఉన్నోడైతే ఊరు రాడు, బలిచినోడైతే ఊరు రాడు. అక్కడ ఆడ నిరుపేద కుటుంబంలో కష్టాలు ఉండి ఏదో జరక ఎటు పక్క చూసిన సంపాదన రానప్పుడు ఏదో బయట పోయి సంపాదించాలని ఆశపడతాం. వాళ్ళలో నేను కూడా ఒకడిని అనమాట. కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత ఏదో మనం కష్టపడి పని చేసుకున్నామంటే ఫ్యామిలీని బాగా సాక్కోవచ్చు. ఏదో మనం అనుకునే రీజన్లో అన్నీ ఒక ఇల్లు, సొంతంగా ఒక ఇల్లు కొనాలన్నా, ఒక బండి కొనాలన్నా, పిల్లల చదువులు చదివించుకోవాలన్నా అన్నీ కూడా చేసుకోవచ్చు. వీటికన్నిటికీ ప్రధాన ముఖ్యం అనేది ఏమి? ఓపిక. ఓపిక లేనోడు అస్సలు పనికిరాడు. అక్కడ రిస్క్ ఉంటుంది. రిస్క్ అంటే గిరిగిరి. ఒక్క సంసారంలో 10 మంది ఉన్న తర్వాత మనం వాళ్ళ దగ్గర పనిచేసేటప్పుడు 10 మంది కూడా ఖాళీగా ఉంటే పని చెప్తారు అనమాట. ఏం పని లేకుండా ఊరికే సింపుల్గా కూడా ఇప్పుడు దిగినా వాడు ఆడు ఉన్నాడు, ఆడిపోయి సిగరెట్ తేప అంటాడు. వాడు ఆడి తెచ్చిన తర్వాత ఇంకోటి షర్టు పట్టుకుంటాడు, దాడి పోయి షర్టు తోమించుకొని రాప అంటాడు. ఇన్నేం మనమేం బరువు మోసే పనులు కాదు. ఒకవేళ దూరం అయితే కారులో పోతారు, లేదా దగ్గర అయితే నడిచి. కాబట్టి ఓపిక ఉండాలన్నమాట. ఓపిక ఉన్నోడు ఎవడన్నా కానీ రావచ్చు, వర్క్ చేసుకోవచ్చు. చేసుకుంటే మనకైతే నెల ఏళ్ళకు జీతం పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయితే ఇంకోటి వినండి బాగా శ్రద్ధగా, మీకు వాళ్ళైతే మనుషులు కూడా చెడ్డోళ్ళు కాదు. నేను చెప్పేది కువైట్ వరకు చెప్తాను, మనుషులు కూడా చెడ్డోళ్ళు కాదు. అయితే చెడ్డ మంచి ఉంటుంది అనమాట. 100కి 20 మంది గబునా కొడుకులు ఉంటే 80 మంది మంచోళ్ళు ఉండారు. వాళ్ళు ఎందుకంటే ఒక పాపమని ఒక అరాచకాలు అనేది దేవుని కోసం భయపడతారు. చాలా వరకు కూడా ఉన్నారనమాట అటువంటి వాళ్ళు. నేనున్న నా 20 ఏళ్ళ సంవత్సరం అనుభవంలో నేను చెప్తాను. ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పోయినా అంతే, ప్రపంచంలో యాడికి పోయినా కానీ గబ్బు గబ్బు అన్నట్టు కొందరు ఉంటారు. ఏం చేస్తావు అన్ని వాళ్ళ ఆ 20 మంది శాతం కూడా సరేలే అని చెప్పి ఓపిక పట్టుకొని ఏదో మాట అన్నా కానీ ఏదో నన్నే లేని పోతా ఉంటే ఏ పంచాయతీ ఉండదు. ఏ లేదు నేను ఎక్కడ నేను ఆడ ఎట్ట బతికినోడిని, ఈడ ఎట్ట బతికినోడిని, ఆడ ఆ రెడ్డి అనుకుంటివి, ఈడ ఆ నాయుడు అనుకుంటివి, నేను ఆ పదవులు చేసి ఈ పదవులు చేసి ఇటుకొచ్చి నేను లొంగుతానా, నేను భయపడతానంటే అవన్నీ ఆడ దెంగ గొద్ద మూసుకొని ఎటువంటి వాడు వచ్చినా కానీ అణిగి మణిగి పని చేసుకోవాల్సి ఉంది. అవన్నీ చేసుకునేది కంటే భద్రంగా రావచ్చు, సంపాదించుకోవచ్చు. ఇది విషయం. మెయిన్ పాయింట్ పని మనుషులు కానీ మీరు కూడా అంతే, అక్క చెల్లెమ్మలో కువైట్ రావాలా అనుకుంటే ఎవరన్నా కానీ, ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటే రాండి. నీకు నెల కానీ 2 నెలలు 3 నెలలు లేట్ కానీ ఇబ్బంది ఏం లేదు. తెలియని వాళ్ళకైతే రావద్దండి. ఎందుకు అది కూడా ఎట్లంటే ఒకవేళ మీరు అక్కడ వెళ్ళిన ఇల్లు బట్టి ఉంటుంది అనమాట. ఆ ఇంట్లో ఏమన్నా కొంచెం అది ఇది ఉన్నిందంటే ఇబ్బంది పడతారు. ఏమి లేదు, మీ టైం అనేది బాగుందంటే దొల్లిపోతుంది అది. కావున ఇప్పుడు గల్ఫ్ దేశాలకు రాని వాళ్ళు ఎవరు లేరు, ప్రతి ఒక్కరు చాలామంది వచ్చినారనమాట. ఎక్కడ చూసినా కానీ అడగండి, చుట్టుపక్కల పల్లెల్లో మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు ఎవరు ఉంటారో వాళ్ళ తరఫున. అది కూడా ఏమి వాళ్ళ ఇంటికి పోండి, వాళ్ళు కూడా చూడండి పొజిషన్ ఏమి ఎట్లా అనేది. చూసిన తర్వాత వాళ్ళు ఏదో మేము సాయం చేస్తాం పిలిపిస్తాంలే అంటేనే వెళ్ళండి, బతుకోండి. లేదంటే ఇంటికాడనే ఏదో కష్టపడుకుంటారు, అదే కష్టం కష్టపడుకోండి. అంతేగాని ఈ ఆఫీసుల తరఫున పోయి వాళ్ళు లేనిపోనివన్నీ ఇది చేసి ఆడివి మళ్ళా అవి బాగాలేదు ఇవి బాగాలేదు అట్లా ఇట్లా అట్లా అనుకుంటా ఏడ్చుకుంటా వీడియోలు పెట్టుకొని నన్ను రక్షించండి నన్ను కాపాడండి అంటే ఎవరూ రక్షించలేరు, ఎవరు కాపాడలేరు. అట్లా పోయినామా, 2 ఏళ్ళు పని చేసుకున్నామా, కష్టమో నష్టం ఉన్నామా, 2 ఏళ్ళు పని చేసుకున్నామా వచ్చేది ఆ వరకే. అవన్నీ తెగ ఇచ్చైతే వెళ్ళండి, లేదంటే వెళ్ళొద్దండి. ఏదో ఉండి పని చేసుకుని ఇంటికాడనే హ్యాపీగా ఉండండి. ఇది విషయం, సరేనా? ఈ మధ్య ఒక మహాతల్లి ఫోన్ చేస్తుంది నాకు. అంటే నేను అక్కడ ఉన్నప్పుడు కూడా ఫోన్ చేసింది. ఏదో పాపం ఆయమ్మ కడుపు కోత, విశాఖపట్నము, వీసా కావాలండి ఇట్లా ఏదో నా పరిస్థితి బాగాలేదని చెప్పి పెట్టింది. సరేలే ఓకే అని చెప్పి నేను కూడా మాట్లాడాను. ఏడా రేహాబ్లో మాట్లాడాను. నేను మాట్లాడి వెళ్ళి అక్కడ ఇచ్చిన తర్వాత వీసా వచ్చేసింది ఆయనకు. మళ్ళీ ఫోన్ చేసిన, మళ్ళీ చేయలే ఆమె. ఫస్ట్ అయితే రోజు 10 సార్లు చేస్తానంది, మళ్ళీ చేయలే. మళ్ళీ ఏం భయం ఫోన్ చేయలేదని సరేలేని గమ్మున అయిపోయినా. మళ్ళీ అంటే ఏదో వేరే వాళ్ళు పంపించినారంట. ఓకే మంచిదిలే తల్లి, ఎవరు పంపిస్తే ముందు సహాయమే కదా, వచ్చి బతుకో అని చెప్పి చెప్పినా నేను. మళ్ళీ నిన్న మొన్న కూడా ఫోన్ చేస్తుంది, అన్న ఇట్లా నాకు అన్నీ అయిపోయినాయి, అన్న పంపించేసినారు, ఒక వారం ఏమో నేను లేట్గా ఉంటే ఏజెంట్ లేదు వద్దు నువ్వు వచ్చేయాలని ఉన్నాడు అని. వారం రోజులు అయితే ఏం కాదులేమ్మా మామూలేను, ఇప్పుడు నీకు ఇంకా 4 నెలలు టైం ఉంటుంది విజాకు, వారం రోజులు కాబట్టి ఏదో ఇంకా ఎట్లా పోతానో 2-3 సంవత్సరాలు రావు, ఏదో ఒకటి మంచితనంగా వాళ్ళకి చెప్పుకొని ఉండి నీ పనులు ఏమన్నా ఉంటే చూసుకొని, నువ్వు ఎట్లా అయ్యాడు ఎవరు నీకు వెనుక ముందు ఆపలేరు అంటున్నావు, నీ బిడ్డలు ఉండే బిడ్డలకి ఏదన్నా మంచి చెడ్డ వాళ్ళకి అన్ని దారులు చూపించి మళ్ళీ వెళ్ళండి అని చెప్పి కూల్గానే సమాధానం ఏదన్నా కానీ మీరు కూడా వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూల్గానే ఏదో ఒకటి మాట్లాడుకొని చూసుకొని వెళ్ళండి, ఏం కాదులే అన్నీ మంచి జరుగుతాయని చెప్పి నేను కూడా ఆమెకు చెప్పినాను అనమాట. కాబట్టి గల్ఫ్ దేశాల పరిస్థితి ఈ మాదిరి ఉంటుంది. ఎవరన్నా కానీ ఇంకో విషయం బాగా మెయిన్ పాయింట్ ఏంటంటే, కొందరు మన ఇండియాలో ఏమంటారంటే అబ్బా వీళ్ళు అక్కడ పోయినారు, వీళ్ళు ఆడవాళ్ళు అట్ట చేసేస్తారు, ఇట్ట చేసేస్తారు, వాళ్ళు అరబ్బీ వాళ్ళు అట్ట చేస్తారు, ఇట్ట చేస్తారు, ఎన్నెన్నో అపోహలు అనుకుంటారు. అవన్నీ జీరో వేస్ట్. అవి చేసేవాళ్ళు ఏడున్నే చేస్తారు, ఆడున్నే చేస్తారు. అంతేగాని కష్టపడి మనం బతుకుండే దానికి వచ్చి మనం కరెక్ట్గా ఉన్నామంటే ఎవడు మన జోలికి వచ్చేవాడు లేడు, చేసేవాడు లేడు. కష్టానికి పోదు, పనికి పోదు, అంతవరకే. కానీ అవన్నీ అపోహలు, ఆ మాటలు అయితే నమ్మద్దండి. అవి ఎవరైతే ఆ విధంగా తిరగాల చేయాలనుకున్నారో ఇక్కడ ఎట్లుంటారో ఇదే రూటు అక్కడ కూడా తిరగాలంటే అక్కడైతే చెల్లదు. ఒకవేళ ఎవరికైనా కుదిరేది కంటే ఏమన్నా అట్లా ఉంటుందేమో, అంతేగాని అటువంటివి అయితే మిన్నే మిన్ని చేష్టలు అయితే ఏం చెల్లవు, సీదాగానే ఉంటారు. ఆ మాటలన్నీ సాలి చేయండి. ఓకే, వచ్చి రాండి, లక్షణంగా కష్టపడుకోండి, బతుకోండి, బాగా సంపాదించుకోండి. ఓకే, బాయ్, ఉంటా. మీకు ఇంకా కూడా ఏదన్నా సలహాలు కావాలన్నా నేను ఇక్కడ ఇండియాలోనే ఇంకా 2 నెలలు ఉంటాను అనమాట. నా నెంబర్ కూడా ఉంటుంది చిన్న ప్రొఫైల్లోనే, ఫోన్ చేయండి, నాకు అడగండి, నేను చెప్తా, అంతవరకే. ఓకే, ఇది ఈ వీడియో ఎవరికంటే ఓన్లీ ఇండ్లల్లోకి హౌస్ డ్రైవర్లు కానీ హౌస్ మ్యాన్ కానీ వీళ్ళిద్దరికీ ఈ వీడియో ఇది. ఓకే, కంపెనీలో పనిచేసే వాళ్ళు, బయట సూను వాళ్ళు చేసే వాళ్ళకి లే, వాళ్ళకి ఇంకో నెక్స్ట్ వీడియో మాట్లాడి మళ్ళీ మీ ముందుకు వస్తాను నేను. అదేవిధంగా మన వీడియో చూసేవాళ్ళు, వినోళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి సందేహాలు ఇస్తాము, మాట్లాడతాం, మా చేతనైంది ఏదన్నా ఉంటే హెల్ప్ చేస్తాం.
సందేశాలు కాదు, సమాచారం, సమాచారం.
Okay, okay, bye, thank you, bye.